హై వ్యూవర్స్, ఈరోజు ఒక ఇన్సిడెంట్ చూసా అండి పేపర్లో. నిజంగా ఈ ఇన్సిడెంట్ చూశాక ఏంటి ఈ సమాజం అనే క్వశ్చన్ వచ్చేస్తుంది. రజిత అండామ, నలభై ఐదేళ్ల వయసు, ముగ్గురు పిల్లలకు తల్లి, అమీన్పూర్లో ఉంటారు మన సంగారెడ్డి డిస్టిక్లో. ఆమెకి టెన్త్ టెన్త్ క్లాస్ స్టూడెంట్స్తో గెట్ టుగెదర్ ఏర్పడితే అక్కడికి వెళ్ళి చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ రిమైండ్ చేసుకున్నారు. కానీ అక్కడే చోట చిన్నప్పుడు ఆమెకు పరిచయం ఉన్న వ్యక్తితో ఇంకా అనుబంధం ఏర్పడడంతో అక్కడి నుంచి వీళ్ళ బాండింగ్ డెవలప్ అవడంతో ఇద్దరు పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయిపోయారు. ఈ టైంలో ఈమెకేంటి, నాకు భర్తను వదిలించుకోవడం ఈజీ, డివర్స్ ఇవ్వచ్చు, కానీ నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, వీళ్ళని నేను ఎలా వదిలించుకోవాలన్న ఆలోచన ఆ తల్లి మనసులో బలంగా నాటుకొని పోయింది. అప్పుడు ఈమె ఏం చేసిందో తెలుసా? పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక అన్నం తింటుంటే పెరగన్నంలో విషం కలిపి ఆ పిల్లలకు తినిపించేసి ఎక్కడ తన మీద నింద రాకూడదని చెప్పేసి బయట వాటర్ పట్టుకొచ్చుకుంటానని చెప్పి వెళ్ళిపోయి, భర్త పిల్లలు ఇంకా తిన్నాక కడుపు నొప్పి కడుపు నొప్పి అని విలవిల్లాడుతున్నారు. పిల్లల వయసు ఎంతో తెలుసా? పన్నెండేళ్ల వయసు, పదేళ్ల వయసు, ఎనిమిదేళ్ల వయసు, ముగ్గురు పిల్లలు. అందులో సాయికృష్ణ పెద్ద అబ్బాయి, మధుప్రియ అండ్ గౌతమ్, ముగ్గురు చిన్నారులే కదండి. లోకం ఏం తెలుసు, తల్లిదండ్రులే ఇంట్లో ఇలా ఉంటే బయటికి వెళ్ళి ఏం నేర్చుకుంటారు? ఇక పెరగన్నం తిన్నాక కడుపు నొప్పితో విలువిల్లు ఆడిపోయి వాళ్ళు ఇంకా నాన్నకు చెప్తే వాళ్ళ నాన్న టెన్షన్తో పిల్లల్ని హాస్పిటల్ తీసుకెళ్లాడు. ఇక్కడ దరిద్రం ఏంటో తెలుసా? హాస్పిటల్కి వెళ్ళాక పిల్లలు చనిపోతే డాక్టర్లు తండ్రి ఏమో చేశాడని చెప్పేసి పోలీసులతో తండ్రి మీద ఇంట్రాగేషన్లు చేపించారు. కానీ ఆ తర్వాత మళ్ళీ ఆ తల్లిని కూడా పిలిచి ఇంట్రాగేషన్ చేస్తే మొత్తం బయటపడిపోయింది. పిల్లలు లేక బయట తిరుగుతున్నారు హాస్పిటల్ల చుట్టూ, ఐవీఎఫ్ సెంటర్ల చుట్టూ. అంటే ఎయిత్ మంత్లో కూడా ప్రెగ్నెన్సీ ఫెయిల్ అయినా మళ్ళీ ఇంకొకసారి పిల్లలకు జన్మనివ్వాలనే మనస్తత్వంలో ఎందరో తల్లులు ఉన్నారు. కానీ ఇటువంటి తల్లులు ఇప్పుడు బయటికి వస్తున్నారు. ఇటువంటి మనస్తత్వంలో ఉన్న ఆడవాళ్ళు బయటికి కనిపిస్తున్నారు. అసలు ఏంటి సమాజం, ఏం జరుగుతుంది? ఇటువంటి మహిళల్ని మీరు చూస్తే మీరు ఏం అర్థం చేసుకుంటారు? ఇటువంటి వాళ్ళని ఎంత కఠినంగా శిక్షించాలనేది మీరు నిర్ణయించుకొని మీ ఒపీనియన్ తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. తెలుసో తెలియకో పిల్లల పట్ల ఈగోస్, జెలస్ ఏదైనా క్రియేట్ అయిన పేరెంట్స్ ఉండొచ్చు. కానీ పిల్లల పట్ల ఎటువంటి స్వభావంలో ఉండాలి, తల్లి తప్పు చేస్తే పిల్లల జీవితం ఏమవుతుంది, ఏదైనా తండ్రి అయినా తప్పు చేస్తే ఏమవుతుందో, అలాంటి సందర్భాలు మీకు ఎక్కడైనా కనిపించినా ప్రతి తల్లిదండ్రులకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళకు కూడా తెలియాలి సొసైటీ ఎంత దారుణంగా తయారైపోయిందో.